హాయ్ అండి, ఇక్కడ మేము పచ్చి అరటికాయతో ఫ్రై అయితే చేసినానండి. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే నేను పచ్చి అరటికాయ తొక్కు తీసేసి అలా మజ్జిగ నీళ్ళల్లో నానబెట్టుకోవాలని కాస్త ఉప్పు వేసుకుంటే, ఎందుకంటే అలా నానబెడితే అరటికాయలు అనేటివి నల్లంగా పోవు, అట్లే తెల్లగా ఉంటాయి. అందుకని అలా చేస్తాను, చాలా బాగుంటాయి. అట్లా మనం బయట పెడితే నల్లగా అవుతాయి కదా అరటికాయలు, అట్లా కాకుండా ఉండేదానికి మజ్జిగలో ఇట్లా నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే వాటికి నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు అయితే వేసుకుందాము. పోపు దినుసులు కొంచెం వేగాలి. ఈ aratikaya fry అనేది చాలా బాగుంటుందండి. నేను కూడా ఎప్పుడు ఇట్లాంటి తినడం, ఇవి తింటే కనుక ఆరోగ్యానికి మంచిదంట. అందుకని మా ఆయన ఇలాంటివి తెస్తాడు, ఇలాంటివి తిని చాలా బాగుంటుంది ఆరోగ్యానికని. నేను కూడా ఇలాగనే రోజు ఇలా వారానికి వన్ టైం అయినా ఇలాంటివి తింటాము. ఇప్పుడు చూడండి, నేను కొద్దిగా కరివేపాకు, కొద్దిగా 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఒక మీడియం సైజ్ అయితే ఆనియన్ అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగాలండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనము కాస్త ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా మజ్జిగలో అరటికాయ అనేటి, అవి వేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ వేగితే చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. ఇట్లా వేగిన తర్వాత మనము ఇప్పుడు చూడండి మజ్జిగలో నానబెట్టుకున్నాం కదా ఇవి అరటికాయ, పచ్చి అరటికాయ సన్న సన్నగా కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు పోపులో వేసుకుందాము. ఇప్పుడు బాగా పోపులో వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒక బాగా కలిపుకోవాలండి. ఇట్లా బాగా కలిపుకున్న తర్వాత మనము చూడండి అలాగా బాగా కలిపుకోవాలండి. మనము కాస్త ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదు తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు బాగా కలిపుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపుకున్న తర్వాత మనము ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుందాము. మీరు ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు చూడండి సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వేసుకొని కాస్త మనం సరిపోయిన కాడ కొద్దిగా వేసుకొని సాల్ట్ ఇప్పుడు ఒకసారి బాగా కలిపుకుందామండి. అలాగా బాగా కలిపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. బాగా మూత పెట్టేసుకుంటే కొంచెం బెన్న ఉడుకుతాయని అలాగా మనం మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు అలాగా. ఇప్పుడు వాటికి మనము కొంచెం మసాలా అనేది ఏర్పరచుకుందాము. ఒక 4-5 ఎండుమిర్చి, ఒక స్పూను ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను నువ్వులు వేసుకొని ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా మిక్సీకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. అలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అట్లా చాలు. ఇప్పుడు మనం ఎండుమిర్చి కాకపోయినా కారం పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే మనం మిక్సీ కొట్టినాం కదా, ఇప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా కలిపుకుందామండి. అలాగా కొంచెం అడుగంటకుండా ఉండేదానికి అట్లా కలిపుకుంటూ ఉండాలి బాగా. ఇప్పుడు చూడండి అలా బాగా కలిపుకున్నాం కదా.
మనము ఇప్పుడు మనం మిక్సీకి ఆడిచ్చి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ అనేది, అది ఒక 3 స్పూన్లు అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామని అట్లా ఒక స్పూన్ ఒక గంటలో తీసుకొని అలా చేత్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ అట్లా అంటే తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే కొంచెం బాగా ఉడికిందండి, నేను చేత్తో పట్టుకొని చూసినాను కాబట్టి బాగా ఉడికింది. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇది మసాలా అనేది ఒక 3 స్పూన్లు అయితే వేసుకుందాము. మనం కారం సరిపోయినంత వరకు వేసుకోవచ్చండి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్గా ఎక్కువైనా వేసుకోవచ్చు. అందుకని నేనైతే 3 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత వాటికి బాగా అన్నిటికీ బాగా పడేలాగా కారము అందు ఉప్పు అందు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి, కాస్త మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకుంటే ఇంకా లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోలేదని నేను కొద్దిగా వేసుకున్నాను ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగా ఇప్పుడు చూడండి బాగా కలుపుకున్నాం కదా, ఇలా బాగా కలుపుకుంటే చాలా బాగుంది. దీని కాంబినేషన్ పప్పులేకి చాలా బాగుంటుంది aratikaya fry అనేది. చూడండి ఎలా బాగుందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.